Hi friends, welcome back our channel. ఈరోజు వీడియోలో Batani chatని చాలా ఈజీగా ఇంట్లోనే ఎలా చేయాలో చూపించబోతున్నాను. చాలా బాగుంటుంది. బండి మీద దొరికే Batani chat లాగా టేస్ట్ వస్తుంది. ఇలా ట్రై చేశారంటే ఇలా ఇంట్లోనే చాలా టేస్టీగా పిల్లలకి చేసి పెట్టారంటే చాలా బాగా తింటారు. చాలా హెల్తీ కూడా. వెదర్ కూల్గా ఉన్న టైంలో మనము ఇంట్లోనే Batani chat చేసుకున్నామంటే వేడివేడిగా ఇంట్లోనే తినేసేయచ్చు. మనం బయట కొనాల్సిన అవసరం లేదు. ఇలా హెల్తీ వేలో Batani chatను ఎలా చేయాలో చూపిస్తాను. ఇలా ఒకసారి అయితే తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇప్పుడైతే మనం Batani chatని తయారు చేసుకుందాము. స్టవ్ ఆన్ చేసి ఒక కుక్కర్ పెట్టేసుకొని దానిలోకి ఒక రెండు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిపోయాక దీనిలోకి ఒక్క స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఇలా జీలకర్ర కొంచెం ఫ్రై అయిపోయాక ఒక పెద్ద సైజు ఆనియన్ని ఇలా సన్న పీసులా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చిని కూడా ఇలా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక రెండు టమాటాలను కూడా సన్నగా కట్ చేసి యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుతూ వీటిని కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొంచెంగా ఫ్రై అయిపోయాక దీనిలోకి ఒక పెద్ద సైజు బంగాళదుంపను కూడా ఇలా కట్ చేసుకొని యాడ్ చేసుకోవాలి. ఈ ఆలును కూడా వేసి ఇలా బాగా కలుపుకోవాలి. ఈ ఆలును కూడా కొంచెంగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిపోయాక దీనిలోకి మనం బఠానీని యాడ్ చేసుకుందాము. నేనైతే గ్రీన్ పీస్ని అయితే తీసుకున్నాను. ఇది చాలా హెల్దీ. ఇలా బఠానీని మనము ముందుగా ఒక రెండు గంటల ముందు నానబెట్టుకొని తర్వాత మనం ఉడికించామంటే చాలా త్వరగా ఉడికిపోతుంది. ఇలా బఠానీని కూడా యాడ్ చేసుకొని అంతా బాగా కలిసేలాగా ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత దీనిలోకి స్పైసెస్ యాడ్ చేసుకుందాము. ఒక రెండు స్పూన్ల కారము, ఒక స్పూన్ ధనియా పౌడరు, ఒక రెండు స్పూన్ల సాల్ట్, అలాగే ఒక స్పూన్ చాట్ మసాలాను కూడా వేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా అంతా బాగా కలిసేలాగా కలుపుకున్న తర్వాత దీనిలోకి ఒక గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి.
ఇలా ఒక గ్లాస్ వాటర్ని వేసుకున్న తర్వాత ఒకసారి అంతా బాగా కలిసేలాగా అయితే గరిటెతో కలుపుకోవాలి. ఇలా బాగా కలిపేసి కుక్కర్ పైన క్యాప్ పెట్టేసి ఒక నాలుగైదు విజిల్ అయితే వచ్చే వరకు ఉడికించాలి. ఒక ఐదు విజిల్ అయితే బాగా ఉడికిపోతుంది. ఇప్పుడైతే క్యాప్ తీసి చూద్దాము. చూడండి, బఠానీ చాలా బాగా ఉడికిపోయింది. ఇలా బాగా ఉడికిన బఠానీని ఇలా మనం గరిటెతో ఇట్లా ప్రెస్ చేస్తూ కలిపామంటే స్మాష్ అవుతుంది. లేదంటే స్మాషర్తో స్మాష్ చేసుకోండి, లేదంటే మిక్సీలో కూడా వేసి మిక్సీ చేసుకోవచ్చు. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడైతే దీనిలోకి వాటర్ని యాడ్ చేసుకుందాము. దీనిలోకి ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసి ఒక త్రీ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో ఉంటే చాలా బాగుంటుంది. ఫైనల్గా Batani chat రెడీ అయిపోయింది. ఇలా బఠానీ చాట్ని చాలా తక్కువ టైంలోనే ఇంట్లోనే చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చాట్ని తయారు చేసుకోవడానికి ఎక్కువ ఏం టైం పట్టదు, చాలా త్వరగానే చేసుకోవచ్చు. ఇలా మనం ఒక ప్లేట్లోకి అయితే వేసుకొని ఇలా సన్నగా కట్ చేసిన టమాటాని యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా కట్ చేసిన ఉల్లిపాయలు కూడా ఇలా పైన వేసేసుకొని, అలాగే సన్నగా కట్ చేసిన కొత్తిమీరని కూడా ఇలా పైన గార్నిష్ చేసుకున్నామంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.